తమకు సమాచారం అందించారన్నారు విషయం తెలుసుకున్న వెంటనే సిబ్బందితో కలిసి దాడులు నిర్వహించామని చెప్పారు వారి వద్ద పది కేజీల గంజాయి రూపాయల నగదును ఫ్యాసిన స్కూటీని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు వారిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నామని వెల్లడించారు శంకర్ నారాయణ హఫీద్ అనే వ్యక్తులు వారికి గంజాయి సప్లై చేస్తున్నట్లు నేరస్తులు తెలిపారన్నారు ఎవరైనా గంజాయిని స్మగ్లింగ్ చేస్తే కఠినంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు ఆయన్ని మధ్యవర్తులను వెంట పెట్టుకొని నేషనల్ హైవే పక్కన నందలగుంట జగన్నాథ న్యూ కాలనీకి వెళ్ళేటువంటి దారిలో ఇద్దరు వ్యక్తులు స్కూటర్పై వస్తుండగా వాళ్ళని ఆపి తనిఖీ చేశారు ఆ తనిఖీలో వాళ్ళిద్దరి వద్ద కూడా అర కేజీ చొప్పున మొత్తం ఒక కేజీ గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది ఆ గంజాయి వాళ్ళకి ఎట్లా వచ్చిందని విచారిస్తే వీళ్ళకి నారాయణ ముఫీద్ అనేటువంటి వ్యక్తులు అమ్మినట్టుగా వాళ్ళు సమాచారం ఇచ్చారు తదుపరి ఆ సమాచారాన్ని బేస్ చేసుకొని నేను తహసీల్దార్ గారు ఎస్ఐ గారు టీమంతా కూడా మళ్ళా వాళ్ళు చెప్పినటువంటి ప్లేసు నందలగుండ కాలనీలో కన్స్ట్రక్షన్ ఆగిపోయి ఉన్నటువంటి ఇళ్ల దగ్గరికి వెళితే అక్కడ ఈ నారాయణ ముఫీద్ ఇద్దరు కూడా ఈ గంజాయితో పాటుగా మాకు పట్టుబట్టడం జరిగింది ఆ గంజాయి తొమ్మిది కేజీలు సుమారుగా ఉంది ఈ మొత్తం కూడా ఈ స్థా టోటల్ పది కేజీల గంజాయి అదేవిధంగా వాళ్ళ వద్ద ఒక నాలుగు వేల రూపాయల డబ్బులు ఒక స్కూటర్ సీజ్ చేయటం జరిగింది వీళ్ళు ఈ గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్లుగా చేసి ఎవరైతే అలవాటు పడిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి ఈ చుట్టుపక్కల కాలనీలు వాళ్ళకి నెల్లూరు నగరం చుట్టుపక్కల వాళ్ళందరికీ అమ్మేటువంటి అలవాటు ఉందని చెప్పి మాకు ఆ కన్ఫెషన్లో ఒప్పుకున్నారు వీళ్ళందరినీ పోలీస్ స్టేషన్కి తీసుకొని వచ్చి వాళ్ళ మీద కేసు నమోదు చేసి ఈరోజు గారి దగ్గర రిమాండ్ నిమిత్తం హాజరుపరచడం జరుగుతోంది ఈ సందర్భంగా కొవ్వూరు ప్రజలకు పోలీస్ శాఖ తరఫున మేము చేసే విజ్ఞప్తి ఏదైనా గంజాయి అమ్మకాల గురించి లేదా నిల్వల గురించి రవాణా గురించి మీకు సమాచారం ఉన్నట్లయితే మా నోటీస్కి తీసుకొని రండి సమాచారం ఇచ్చినటువంటి వాళ్ళ పేర్లు వివరాలు రహస్యంగా ఉంచుతాము అదేవిధంగా పట్టుబడిన గంజాయి క్వాంటిటీని బట్టి వారికి ప్రభుత్వం తరపు నుంచి కూడా మంచి రివార్డు ఇచ్చేదానికి సిఫారసు చేస్తామని తెలియజేస్తున్నాము థ్యాంక్ యూ